Praise the lord. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఒక మంచి హెచ్చరికతో కూడిన వాక్యం దేవుడు మనకి మన కొరకు రాసిపెట్టి ఉంచాడు. మనుషుల ఎదుట మీ నీతి కార్యములు అనే ఒక మంచి మాట ఉంది. అంటే మనుషుల ఎదుట మన నీతి కార్యములు కనిపించేలాగున మీరు ఉండకుండా, అలాంటి కార్యములు చేయకుండా, అంటే మనుషుల కొరకు, మనుషుల మెప్పు కొరకు, మనుషులను సంతోషపరచడానికి, లేదా మనం గొప్పవారమని చూపించుకోవడానికి, మనం పరిశుద్ధులుగా చూపించుకోవడానికి, మనుషులకు కనబడేటట్లుగా మన నీతి కార్యములు మనం చేయకూడదు. ఒకవేళ చేసినట్లయితే పరలోకమందున మన తండ్రి దగ్గర మనం ఆ యొక్క బహుమానాన్ని పొందలేము అని ఆ వాక్యం మనకు సెలవిస్తుంది. నేటి దినాల్లో చెబుతున్న నేనైనా వింటున్న మీరైనా ఎవరు ఈ విధంగా చేసినప్పటికీ కూడా ఎవరికి దీని నుంచి విడుదల లేదు. ఎవరు చేసినప్పటికీ కూడా తండ్రి ఎదుట మన యొక్క బహుమానాన్ని మనం పొందలేము. చాలామంది గ్రూపుగా కానుకలను సమర్పిస్తారు. గ్రూపుగాలో సంఘ పెద్దలు అందరూ కూర్చునేటప్పుడు వాళ్ళు దశంభాగాలు ఇస్తారు. లేదా ఎవరికైనా సహాయం చేయాల్సి వచ్చినప్పుడు సంఘమంతా కలిసి ఉండేటప్పుడు వాళ్ళు డబ్బులు తీసి అందరి ఎదుట ఇస్తారు. ఎందుకంటే అందరిలో పలానా వ్యక్తి ఇంత డబ్బులు ఇచ్చాడు అని తెలియడం కోసం. కానీ ఇలాంటి వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరికీ సహాయపడరు. మీరు గమనించండి, వ్యక్తిగతంగా ఎవరికి కనిపించకుండా, ఎవరికి తెలియకుండా ఉండేటట్లు ఇలాంటి వాళ్ళు సహాయపడరు. అందరితో పాటు వీళ్ళిస్తారు. అది ఎక్కువ డబ్బు కావచ్చు, తక్కువ డబ్బు కావచ్చు, బట్ అందరికీ కనిపించాలని పలానా వ్యక్తి ఇచ్చాడు అని అటెండెన్స్ వేసుకోవడం కోసం ఇలాంటి వాళ్ళు ఇస్తారే తప్ప వీళ్ళు వ్యక్తిగతంగా ఎవరికి తెలియకుండా, అంటే కుడి చేతి ఇచ్చింది ఎడమ చేతి కూడా తెలియకూడదనే వాక్యాన్ని వీళ్ళు ఎప్పటికీ పాటించరు. సంఘ పెద్దల ఎదుట, సంఘంలో లెక్కలు రాస్తున్న వారి దగ్గర పలానా వ్యక్తి ఇంత ఇచ్చాడు, పలానా వ్యక్తి ఇంత రాసేటప్పుడు వాళ్ళు ఇస్తారే తప్ప వ్యక్తిగతంగా ఎటువంటి వాళ్ళు సహాయం చేయరు. వీళ్ళంటి వాళ్ళ కోసమే దేవుడు ఆ వాక్యాన్ని రాపించాడు. అందులో నేనుంటే నాకు వర్తిస్తుంది, మీరుంటే మీకు వర్తిస్తుంది. అందరి ఎదుట చాలా పెద్దగా ప్రార్థన చేస్తూ ఉంటారు. క్లుప్తంగా చేయండి, క్లుప్తంగా చేయండి అని పైనుండి సేవకుడు లేకపోతే ఇంకొకరు నడిపించే వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు ప్రార్థనలు ఆరాధనలు ఆపరు, చేస్తూనే ఉంటారు. వీళ్ళ వ్యక్తిగత జీవితంలో అది చాలా తక్కువ ఉంటుంది ఆ ప్రార్థన ఆరాధన. అలాగా చూసుకుంటే నీతి క్రియలు ఎదుటి వాళ్ళకి కనిపించాలని, తాము పరిశుద్ధులమని చెప్పుకోవడానికి, తాము గొప్పవాళ్ళమని చెప్పుకోవడానికి ఇలాంటి క్రియలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఈ వాక్యము చెబుతుంది ఏంటంటే, అలా నీవు చేసినట్లయితే నీవిచ్చిన కానుకైనా, నీవిచ్చిన దశంభాగమైనా, నీవు వాళ్ళకి ఇచ్చిన ఏదైనా దాన కార్యమైనా సరే ఇది దేవుడు లెక్కించడు. దానికి మీ పరలోకపు తండ్రి యొద్ద మీరు బహుమానం పొందరు అని ఈ వాక్యం సెలవిస్తుంది. ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఒకటో వచనం చదవండి. ఇది మన కోసం రాశాడు దేవుడు, రాసిపెట్టి ఉంచాడు. మన నీతి క్రియలు ఎదుటివారి కొరకు కనిపించాలని చేయకూడదు. అది ప్రార్థనైనా, ఆరాధనైనా, కానుకలైనా, సువార్త అయినా, నీకు దేవుడిచ్చిన తలంతులను ఉపయోగించడమైనా సరే, ఎదుటివారు చూస్తున్నారని ఎదుటివారి కొరకు నీవు నిన్ను నీవు చూపించుకోవడానికి గనక నువ్వు చేసినట్లయితే అది వాక్యోపదేశమైన ఏ కార్యమైనా చెప్పండి, అది మీరు ఎదుటివారి కొరకు మీరు వాళ్ళ దగ్గర మీరు మెప్పు పొందడానికి, వాళ్ళ దగ్గర మీరు పరిశుద్ధులు, వారి దగ్గర మీరు దాన కార్యాలు చాలా చక్కగా చేస్తున్నారు, విరివిగా మీ యొక్క డబ్బులను వెచ్చిస్తున్నారు అని ఎదుటివారికి కనిపించాలని చేసినట్లయితే దాని ఫలితం మీకు ఉండదు. మీ అనవసరంగా మీ సమయాన్ని, మీ ధనాన్ని, మీ శక్తిని వ్యర్థం చేసుకోకండి. ప్రభువు చూస్తున్నాడని మీరు ఏ కార్యం చేసినా రహస్యంగా చేయండి. రహస్యంగా చేసినట్లయితే ఆ రహస్యమందు చూచుతున్న నీ తండ్రి ఖచ్చితంగా దాని ప్రతిఫలం నీకు ఇస్తాడు. ఈరోజు ఇవ్వకపోవచ్చు, రేపు ఇవ్వవచ్చు, కానీ ఆయనకంటూ ఒక సమయం ఉంది. ఆ సమయం అందు ఖచ్చితంగా దేవుడు నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఉన్నాడు. మీ నీతి క్రియలు మనుషుల కొరకు కాదు, దేవుణ్ణి మెప్పించడానికి, దేవుడు చూస్తున్నాడని ఆయన కొరకు చేయండి. అలా చేస్తారని నేను ఆశిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the lord.